ప్రత్యర్థుల నుంచి ప్రశంసలొస్తే ఆ కిక్కే వేరు. ప్రస్తుతం భారత క్రికెట్ ఫ్యాన్స్ ఇలాంటి కిక్కునే ఆస్వాదిస్తున్నారు. అసలు పేస్ బౌలర్లకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆస్ట్రేలియానే. అలాంటిది ఆసీస్ మాజీ కెప్టెన్ Steve Smith తమ బౌలర్లను కాదని భారత పేసర్లను ప్రశంసలతో ముంచెత్తారు. మూడు ఫార్మేట్లో ప్రస్తుతం జస్ప్రీత్ బుమ్రానే ప్రపంచంలో బెస్ట్ బౌలర్ స్మిత్ కితాబిచ్చాడు. కొత్త బాల్తో అయినా కాస్త పాతపడిన బంతితో అయినా అతడిని ఎదుర్కోవడం చాలా కష్టమని అంగీకరించాడు. అన్ని విషయాల్లో బుమ్రాకు గొప్ప స్కిల్ ఉందని స్మిత్ ప్రశంసించాడు. Bumrah Bowling ఆడటం సవాలుగా ఉంటుందని చెప్పుకొచ్చాడు. గత కొంతకాలంగా భారత పేస్ అటాక్ ను లీడ్ చేస్తున్న బుమ్రా అన్ని ఫార్మెట్లలోనూ అదరగొడుతున్నాడు. తన బౌలింగ్ తోనే చాలా మ్యాచ్లో భారత్ను గెలిపించాడు. బుమ్రా యార్కర్లు ఆడేందుకు ప్రత్యర్థి బ్యాటర్లు సైతం వణుకుతున్నారు. అందుకే చాలా మంది విదేశీ ప్లేయర్లు, మాజీలు అతని బౌలింగ్ సత్తాను మెచ్చుకోకుండా ఉండలేరు. అయితే భారత ప్లేయర్స్ను ఎప్పుడూ పొగడని ఆసీస్ క్రికెటర్లు సైతం బుమ్రా నైపుణ్యాన్ని అంగీకరించకుండా ఉండలేకపోతున్నారు. తాజాగా స్మిత్ కూడా బుమ్రా గొప్ప బౌలర్ అంటూ కితాబివ్వడంతో ఫ్యాన్స్ ఖుషిగా ఉన్నారు. మన సత్తాను ప్రత్యర్థి మెచ్చుకున్నప్పుడే కదా కిక్ ఉంటుందంటూ కామెంట్లు చేస్తున్నారు.